హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, నేను ఉన్నదైతే వారణాసి. వారణాసిలో గంగాహారతి చూద్దామని చెప్పి అయితే నేను వచ్చాను. ఈ బ్యాక్ సైడ్ మనకి మందిరాల్లో కనబడుతున్నాయి కదా లైట్స్ ఉంది, ఇక్కడే గంగాహారతి ఇస్తారు. మొత్తం మీకు ఈ వ్యూ అంతా చూపిస్తాను చూడండి.
ఏరీలు?
బోర్డు మీద చూసారా పవర్లు ఎన్ని ఉన్నాయో? పవర్లు అయితే కనుక మంచి భలే ఉన్నాయి, దీని మీద చూడడానికి బాగుంది. భక్తులు అయితే చూడండి, ఎప్పుడైతే ఏడవుతుందా ఎప్పుడైతే గంగాహారతి చూద్దామని చెప్పి వెయిట్ చేస్తున్నారు. ఆల్రెడీ చైర్స్ అన్నీ వేసారు వీళ్ళు కూర్చోడానికి అయితే కంఫర్టబుల్గా ఉండడానికి కొంచెం, అంటే అంత ఎక్కువసేపు నుంచలేరు కదా. ఇప్పుడైతే ప్రెసెంట్ టైం అయితే ఫైవ్ అవుతుంది, ఇంకా టూ అవర్స్ వెయిట్ చేయాలి కాబట్టి చైర్స్ అన్నీ ఏర్పాటు చేశారు ఇక్కడ వీళ్ళు. చూడండి, బ్యూటిఫుల్ వ్యూ బాగుంది ఇక్కడైతే, వ్యూ చూడడానికి చాలా బాగుంది. మనకి గంగాహారతి అయితే కనుక ఇక్కడ నుంచి చూపిస్తారో చూడండి.
మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా, వీటితోనే గంగారతి అనేది ఇస్తారు చూడండి. గంగారతి ఇవ్వడానికి అయితే కనుక దీపాలు రెడీ చేస్తున్నారు చూడండి ఫ్రెండ్స్. బోట్లు చూడండి ఎంత స్పీడ్గా వెళ్తున్నాయో, ఒకదానికి ఒకటి పోటీ పడుతుంది వెళ్తున్నాయి చూడండి బోట్స్ అయితే కనుక. మీరు ఇప్పుడు బిల్డింగ్ చూస్తున్నారు కదా, ఈ లిస్టులో అయితే కనుక మొన్న మనకి రీసెంట్గా ఇస్మార్ట్ శంకర్ మూవీ వచ్చింది కదా, హీరో రామ్ గారు అయితే కనుక ఇక్కడ నుంచి డైలాగ్ డెలివరీ అనేది చెప్పడం జరిగింది. అలాగే ఇక్కడ ఇంకో ప్లేస్లో అయితే కనుక హోమ్ సెట్టింగ్ కూడా వేశారు. ఆ ప్లేస్ చూపిస్తాను చూడండి, సేమ్ ఇదే ప్లేస్. ఈ ప్లేస్లో హోమ్ సెట్టింగ్ అనేది అయితే కనుక వేయడం జరిగింది. ఆ బిల్డింగ్ కూడా చూపిస్తాను చూడండి మొత్తం మీకు. బిల్డింగ్ అయితే ఇది చూడండి. ఇక్కడ అదే కాదు, ఇంకా చాలా మూవీ షూటింగ్స్ జరుగుతుంటాయి. ఈ స్టెప్స్ ఉన్నాయి చూసారా మీరు? ఈ స్టెప్స్లో అయితే కనుక ఇంద్రా సినిమాలోని చిరంజీవి గారు అయితే కింద దిగి స్నానం చేస్తారు. అదైతే కనుక ఈ ప్లేసు చూడండి, ఇదే ప్లేస్ ఇదైతే.
కనపడుతుందా కనపడుతుందా క్లారిటీగా?
ఈ బోట్ అయితే చాలా బాగుంది. దీని నిండా జెండాలు ఉన్నాయి చూడండి. దాని వెనకాల ఇంకొక కొంచెం దానికన్నా పెద్ద బోట్ వస్తుంది చూడండి.
వీళ్ళు సేఫ్టీకి ఏంటంటే వాటర్ జాకెట్స్ కూడా ఇస్తున్నారు చూడండి. సేఫ్టీ రూల్స్ అయితే కనుక బాగానే ఫాలో అవుతున్నారు బోట్ డ్రైవర్స్. చూసారు ఎంత బాగుందో, the beautiful city of Varanasi. Night అయితే చాలా నైట్ అయితే కనుక చాలా కలర్ఫుల్ కనబడుతుంది మనకు చూడండి. నేనైతే బోట్ అన్నది ఎక్కాను. నలభై ఘాట్లు ఉంటాయంటే ఇక్కడ నలభై ఘాట్లు చూడడానికి అన్నది బోట్ ఎక్కాను నేను. ఒక్కొక్క ఘాటు మీకు వీడియోలో చూపిస్తూ వెళ్తాను చూడండి. నాకు ఇక్కడ బోటింగ్ అనేది అయితే కనుక చాలా చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్ చూడండి. The beautiful city of Varanasi అని ఊరికే అనలేదు. ఈ పెద్ద పెద్ద కట్టడాలు, పెద్ద పెద్ద బిల్డింగ్లు చూస్తే ఎవరికైనా సరే అలా చెప్పాలనిపిస్తుంది. చూడండి ఎంత బాగున్నాయో. ఇవి కట్టి పురాతన కాలమైనా కానీ ఇప్పుడు కూడా అలాగే ఉన్నాయి, ఏమవకుంటానా చూడండి. ఫ్రెండ్స్ మేమైతే గంగారతికి వెళ్తుండగా సడన్గా ఒక పెద్ద షిప్ లాంటిది అయితే వచ్చింది చూడండి. షిప్ అయితే చాలా బాగుంది చూడండి. షిప్ మొత్తం మూడు స్టేర్లు ఉంది. వన్ టూ త్రీ స్టేర్స్లో కూడా మొత్తం టోటల్గా అయితే మనకి జనాలు అయితే ఉన్నారు చూడండి. షిప్ కూడా చాలా స్పీడ్గా వెళ్తుంది. మా బోట్ అయితే కొంచెం స్లోగా ఉంది, చిన్నదన్నా కానీ నాకన్నా కొంచెం పెద్దది, బాగా పెద్దది చెప్పాలంటే. చూడండి చాలా స్పీడ్గా అయితే వెళ్తుంది. మీకు గంగారతి చూపించడానికి నేనైతే బోట్ మీద బయలుదేరాను. మీకు చూపిస్తాను చూడండి. అక్కడ లాంగ్లో లైట్స్ వెలుగుతున్నాయి చూసారా, అక్కడికైతే మనం వెళ్ళాలి. అప్పుడే ఈ బోట్లన్నీ వచ్చేసినాయి చూసారా. వీటి కూడా గంగారతి చూద్దామని చెప్పి ఎక్కడెక్కడి నుంచి వివిధ రాష్ట్రాల వాళ్ళు అయితే వచ్చారు చూడండి. మీకైతే నేను గంగారతి చూపిస్తాను చూడండి. దయచేసి మన ఛానల్ని స్కిప్ చేయకండి, కుదిరితే సబ్స్క్రైబ్ చేయించండి, స్కిప్ మాత్రం చేయకండి. మీకు మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ గురించి నేను ఇందులో బోల్డన్ని వీడియోస్ పెడుతుంటాను, చూస్తూనే ఉండండి. నైట్ టైం అయితే చూసారా సిటీ ఎంత బాగుంది ఇక్కడ. గంగా నది పక్కన అన్నీ చూడడానికి పెద్ద పెద్ద బిల్డింగ్లు కాబట్టి లైటింగ్ ఎంతో చాలా చాలా బాగుంది చూస్తుంటే మనకి.
చూసారా, మా బోట్ అయితే కనుక నది మధ్యలోకి వచ్చేసింది. ఇప్పుడు కరెక్ట్గా ఎగ్జాక్ట్గా టైం వచ్చి సెవెన్ అవుతుంది. ఈ అట్మాస్ఫియర్ వల్ల ఏంటంటే కొంచెం బేగా చీకటి పడిపోయింది. సమ్మర్ అయినా కానీ ఇక్కడ బేగా చీకటి పడిపోయింది. దాని దీపాలు వెళ్తున్నాయా? ఇక్కడ దీపాలు వెళ్తున్నాయి అదేనా? ఫ్రెండ్స్ చూడండి, హారతి ఇవ్వడానికి అయితే రెడీగా ఉన్నారు. ఇప్పుడు హారతి ఇచ్చే టైం కూడా అయిపోయింది. కరెక్ట్గా ఎగ్జాక్ట్గా మనం హారతి ఎప్పుడైనా చూడాలనుకుంటే ఎగ్జాక్ట్గా మనం బోటు సిక్స్ కల్లా ఎక్కేసి రెడీగా ఉంటే ఇక్కడికి వచ్చేసరికి కరెక్ట్గా సెవెన్ అవుతుంది. సెవెన్ నుంచి హారతి ఒక వన్ అండ్ హాఫ్ అవర్ ఇస్తారంట. చూడండి ఇప్పుడు హారతి ఇస్తున్నారు, చూద్దాం. మనం అయితే ఎంత లాంగ్లో ఉన్నామో మీకు కెమెరా అవుట్ జూమ్ చేసి చూపిస్తాను చూడండి. ఇంత దూరంలో అయితే మనం ఉన్నాం. జూమ్ వేస్తుంటే ఇలా కనబడుతుంది మన మొబైల్ నుంచి చూడండి. ఫ్రెండ్స్ గంగారతి అన్నది ఇక్కడైతే రెండు ఏరియాలు ఇస్తున్నారు చూడండి. ఇక్కడ ఆల్రెడీ మొదలైపోయింది చూడండి. క్రౌడ్ ఎక్కువ ఉండడం వల్ల ఏంటంటే ఎప్పుడు రెండు ఏరియాలు మనకి గంగారతి అన్నది ఎప్పుడు పెడతా ఉంటారంట ఇక్కడ చూడండి. చూడండి జూమ్ వేస్తున్నాను చూడండి, ఆరతిస్తున్నారు.
ఇంకెక్కువ జూమ్ వేస్తుంటే ఏంటంటే బ్లర్ అయిపోతుంది, ఎందుకంటే లాంగ్ డిస్టెన్స్లో ఉన్నాం కదా మనం, దానివల్ల బ్లర్ అయిపోతుంది చూడండి. ఒక పక్క అయితే గంగారతి అనేది స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ ఇంకా స్టార్ట్ చేయాలి, స్టార్ట్ చేస్తున్నారు చూడండి ఇక్కడ కూడా. ఫ్రెండ్స్ ఇక్కడైతే సాంబ్రాణి ధూపం చూపిస్తున్నారు చూడండి. నెక్స్ట్ ఇది అయిపోయాక మనకి గంగారతి అనేది ఇస్తారు ఇక్కడ చూడండి. ఈ గంగారతి చూడడానికి భక్తులు అయితే కనుక కొన్ని వేల మందిలో వస్తారు ఇక్కడికి చూడండి. చుట్టూ ఇక్కడ బోటింగ్ మీద ఎంతమంది ఉన్నారో బోట్ల మీద, బోట్లతో మొత్తం నిండిపోయింది ఈ రోజు గంగా నది అయితే చూడండి. మన మొబైల్లో పట్టలేనన్ని బోట్లు అయితే ఇక్కడ ఉన్నాయి.
ఏ లేదు, సాంబ్రాణి పొగ, సాంబ్రాణి పొగ అదిగో.
ఈ వ్యూ మొత్తం చూడండి. నైట్ టైం అయితే చాలా బాగుంది. బోట్లతో జనాలు ఫొటోస్ వీడియోస్ తీయడంతో మనకి ఇక్కడ వాతావరణం కూడా చాలా చల్లగా ఉంది చూడండి. ఎంత బాగుందో చుట్టూ వాతావరణం మనకి. గంగా నది మధ్యలో గంగారతి చూడడం అంటే మనకి చాలా చాలా అదృష్టం చేసుకుంటాను కానీ చూడలేం మనం. చూడండి, నేను చూపిస్తాను మీకు ఖచ్చితంగానా. ఈ ప్యాలెస్ చూసారా ఎంత బాగుందో. నైట్ టైం అయితే లైటింగ్తో అదరగొట్టేశారు. లైటింగ్ అలా పెట్టారు, అలాగే ప్యాలెస్ కూడా చాలా బాగా కట్టారు. ఇది ఎవరు కట్టారు కానీ చూడండి. ఇక్కడ బోర్డు కనబడుతుంది చూసారా పెద్దది. లైటింగ్ అయితే కనుక దీనికి చాలా బాగా సెట్ చేశారు చూడండి ఎంత బాగుందో లైటింగ్ నైట్ టైము. ఇది ఏసీ బోటు యాక్చువల్లీ చూడండి. ఫైనల్గా అయితే ఇక్కడ కూడా గంగారతి స్టార్ట్ చేశారు చూడండి. వీడియోని మాత్రం స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, చాలా కష్టపడి ఈ వీడియోస్ అని తీస్తున్నాను. గంగారతి చూడడం అనేది మనం అందరూ చేసుకున్న పుణ్యం అయితేనే కానీ మనం చూడలేము. చూడండి, మీ గురించి నేనైతే వీడియో తీసి పెడుతున్నాను. ఇప్పుడు మొత్తం మనకి రెండు ఘాట్లు అన్నది జరుగుతుంది మనకి గంగారతి చూడండి. అసలు భక్తులతో అయితే అసలు ఖాళీ లేదు చూడండి. చీమల్లా కనబడుతున్నారు మనకి భక్తులు అయితే ఇక్కడి నుంచి చూస్తున్నారు దూరం నుంచి. గంగారతి ఉన్న ప్రత్యేకత ఏంటంటే ఇదే చూడండి. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది గంగారతి అన్నది చూడండి.
మన కాశీలో ఉండే కాశీ విశ్వేశ్వర స్వామి దేవాలయం నాకైతే ఈరోజు చాలా గంగా హారతి అన్నది చాలా ఆనందకరంగా దివ్య దర్శనం జరిగింది. చూడండి ఫ్రెండ్స్, మీరు కూడా చూడండి. లైఫ్లో ఇలాంటి ప్లేస్లన్నీ మనం ఒకసారి తప్పకుండా విజిట్ చేయాలి. ఫ్రెండ్స్, నేనైతే మీకు హారతిని దగ్గర నుంచి ఎలాగైనా సరే చూపించాలనుకున్నాను. అందుకే చాలా కష్టపడి రిస్క్ చేసి ఫ్రంట్ పొగ బోర్డు దాటుకుని వెళ్ళి వీడియో తీసాను. చూడండి ఫ్రెండ్స్, గంగారతిని చూడండి. గంగారతిని అయితే చూశారు కదా, చూడండి. ఖచ్చితంగా మన ఛానల్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే కనుక గంగారతిని ఇంత దగ్గర నుంచి చూస్తానని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. చూడండి, నాకైతే కనుక చాలా చాలా బాగుంది. ఒకసారిగా ఈ హారతులు ఒకసారి దగ్గర నుంచి చూస్తుంటే నాకు గూస్ బంప్స్ అయితే కనుక వచ్చినాయి. చూడండి.
నవీన మేఘమండలి నిరుద్ధ దుర్ధర తురతూని స్థితి బంధ కంధర ధర కరోతు కీర్తి సింధుర కళానిధాన బంధుర భుజంగ గంధర ప్రఫుల్ల నీల పంకజ ప్రపంచ కాకుమాప్తరాపలంబి కంఠ కందరి రుచిత్ర కంధర అచ్యుతం అచ్యుతం అవర్చితం అచ్యుతం అచ్యుతాంత అచ్యుతం సమంతమచ్యుతం భజే. అఖర్వ సర్వ మంగళాకలాక బ్రహ్మ మంజరీర ప్రవాహ మాధురి బింబనామ శోభనం శాంతకం పురాంతకం అవాంతకం కాంతకం కంత కాంత కాంతకం సమంత శాంతకం భజే. జయస్తు దర్భ విధ్వయస్తు గంగ తుంగ మంగళ నిక్షిప్త చండతాండవం శివ. చంద్రయోర్ధ చంద్రమౌళి కర్కరోపరిష్ట రత్న దుర్భర సుధీతి పక్షి పక్షరి నినాద బింబ చక్షు సుప్రజామనీన సుందర సమగ్ర విర్తి చక్ర దర్భకాంతి బ్రహ్మజం నిభం. సదా నిలింప నిర్ఝరీ నికుంజ కోటరేప సన్నిలింప దుర్మ దుర్గరాక్షిరక్తగంధ బింబ లోకలోల నూతన కళామధార ధర్మ నేత్రమంత్రముచ్చర సదాశివం భజేహం. ఇమం హి నిత్యమేవ ముక్త ముక్త మోక్ష మంత్ర బంప జన్మదండు కందర विशुद्धिमेति सन्ततं अयि गुरौ भक्तिमाश्रयात् आगति विलोहनं हि देहिं सुशङ्करस्य कीर्तनं विलोहनं हि देहिं सुशङ्करस्य कीर्तनं विलोहनं हि देहिं सुशङ्करस्य कीर्तनम्। पूजावसान समय दशवक्त्रगीतम् यः शम्भुपूजन परं पठति सदोषे।
మేమైతే గంగారతనం చూసేసాం కదా, మిగిలిన ఘాట్స్ అన్ని చూద్దామని చెప్పి వెళ్తున్నాం. ఫ్రంట్కి చూడండి, మిగిలిన ఘాట్స్ కూడా మీకు చూపిస్తాను ఒకటి. టోటల్ వచ్చేసరికి మొత్తం నలభై ఘాట్స్ అనమాట. నలభై ఘాట్స్ కూడా అన్ని పక్క పక్కన ఒకటే మనకి అలా చూస్తూ ఉండండి. అలా ఒకటి ఒకటి మనకి కనపడుతుంది. ఇండివిజువల్గా సపరేట్గా మెయింటెనెన్స్ ఏమి ఉండవు పేర్లు. పక్కన మంచి మంచి పేర్లు ఉంటున్నాయి. మెయింటైన్ కాబట్టి ఆ పేర్లు కూడా మనకి క్లారిటీగా కనిపించవు. డే టైం అయితే మనకి పేర్లు అన్నీ క్లారిటీగా
पूजावसान समय दशवक्त्रगीतम् यः शम्भुपूजनपरं पठति सदोषे।
ఇప్పుడు మీరు చూస్తుంది వచ్చేసరికి మణికర్ణిక ఘాటు. ఇక్కడ ఒక ప్రత్యేకత ఉంది, అది ఏంటో మీకు చూపిస్తాను చూడండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది ఏంటంటే బాడీలు ఇక్కడ దహనం చేస్తుంటారు అనమాట కాశీలో. మనం ఎప్పుడు చూసినా నిత్యం ఇక్కడ కనీసం ఒకటి బాడీ లేదా రెండు బాడీలైనా సరే నిత్యం ఎప్పుడు దహనం అవుతూనే ఉంటాయి. ఇప్పుడైతే ప్రెజెంట్ ఒక ఐదు అవుతున్నాయి చూడండి. మనం ఎప్పుడు వచ్చినా కానీ ఇక్కడ దహనం అన్నది అలా జరుగుతూనే ఉంటుందంట చూడండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ గురించి మన ఛానల్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.